ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఏప్రిల్ నెలలో ధనుస్సు రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ నెలలో కొంత ప్రారంభ దశ నుంచే కూడా ధనుసు రాశి వారికి అప్రశాంతత ఏర్పడేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. ముఖ్యులని కోల్పోవటం కానీ, ఖరీదైనటువంటి వస్తువులను కోల్పోవటం కానీ, ఏదైనా ఒక ప్రమాదము జరగటము కానీ గోచరిస్తూ ఉంటుంది. ఎందుకంటే గ్రహ మార్పుల యొక్క ప్రభావం చేత కొంత కష్టకాలంగా ఉంటుంది, అంతే తప్ప దీనినే కంటిన్యూషన్గా ఉంటుందని మనం అనుకోకూడదు. అలాగే కొంతమందికి ధనుస్సు రాశిలో ఉన్నటువంటి కొంతమంది జాతకాల రీత్యా, అంటే కొంతమందికి అని మనం ఎందుకు అంటున్నామంటే అందరికీ కాకుండా వారు చేసుకున్నటువంటి ఏదైనా పుణ్యఫలాలు ఉంటే ఆ పుణ్యఫల ప్రసాదము ద్వారా వారు దాక్కున్న వారు బయటకు వస్తారు. పునః ధైర్యంగా జీవనం గడపటానికి ప్రారంభం చేస్తారు. ఏదైనా పుణ్యఫలం ఉంటే, పుణ్యఫలం లేకపోతే వాళ్ళు మళ్ళీ త్వరలో దాక్కోవాల్సి వస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి చాలా మంచి లాభాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయి. ముందు కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ సరైనటువంటి లాభాలని పొందుతారు. ధనుస్సు రాశిలో ఉన్నటువంటి జాతకులకి ఏప్రిల్ నెలలో న్యాయపరమైనటువంటి పోరాటము తప్పదు. అన్యాయంగా మనము ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉన్నా, దూషించి ఉన్నా, మన నుంచి ఎవరైనా దుఃఖపడి ఉన్నా, మన నుంచి ఎవరైనా బాధపడి ఉన్నా, మన నుంచి ఎవరికైనా ప్రమాదం జరిగి ఉన్నా దానికి మూల్యం మనమే చెల్లించుకోవాలి. కాలము అటువంటి సమయాన్ని మనకి తెచ్చిస్తుంది, మూల్యం చెల్లించుకునేటువంటి సమయం. కాబట్టి అటువంటి వారికి కొంత ఇబ్బందులు విపరీతంగా ఉంటాయి.
ఇక వ్యాపారస్తులు ఏంటండి, వాళ్ళకి బాగానే ఉంటుందా, వాళ్ళ యొక్క విధి విధానాలు ఎలా ఉంటాయంటే, వాడితో ఎవరైనా బాగానే ఉంటే బాగానే ఉంటారు. ఏదైనా ఎంత మనకి సహకరించేవాడైనా, మన మంచి కోరేవాడైనా వాడికి వ్యతిరేకంగా ఉంటే మాత్రము వాడితో వేరు ఉండలేరు. ఇదొక ప్రమాదం ఉంది. కాబట్టి కొంత మనం జాగ్రత్తని వహించడం అవశ్యం. ముఖ్యంగా విద్యార్థులు కొంత కొంత చెడు వ్యసనాల పాలయ్యేటువంటి సందర్భాలు, అటువంటి స్నేహితులు, అటువంటి పరిచయాలు ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దూరముగా ఉండి చదువుకునేటువంటి ధనుస్సు రాశి విద్యార్థులు రాత్రిపూట సినిమాలకు వెళ్ళటము, షికారులకు వెళ్ళటము, నీటితో ఆడటము, అగ్నితో ఆడటము, పర్వతాల మీద అధిరోహణ చేయటము కొంత ప్రమాదాన్ని సూచిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులకి చెప్పకుండా అసందర్భంగా, అకారణంగా, అకాలములో ప్రయాణం చేయకూడదు. ఇవి మనం నమ్మి తీరాలి. ఎంతో కొంత ప్రమాదం అయితే తప్పుతుంది మనకి. మనం నమ్మితే ప్రమాదం తప్పుతుంది, లేదా మొత్తం దుఃఖాన్ని మిగిల్చి మనం ఉంటాం, మన ప్రాణాలు ఏమీ పోవు, కానీ మనకి సేవ చేస్తూ ఇంకొకళ్ళు ఉండాలి. అటువంటి స్థితికి మనం వస్తాం. అలాగే ప్రభుత్వ రంగముతో పోరాడేటువంటి సమయమునందున వినయముతోనే పోరాడాలి తప్ప అహంకారముతో గట్టి గట్టిగా మాట్లాడి అది తెలుసు, ఇది తెలుసు, వాళ్ళు తెలుసు, ఇలా తెలుసు, ఇవన్నీ ఎవ్వరికీ అనవసరం. మనకి ప్రధానమంత్రి గారు కూడా తెలియచ్చు, మన సందు చివరున్న కానిస్టేబుల్ గారు మనకి తెలియాలి, ఆయనకి మనం తెలియాలి. లేకపోతే ప్రధానమంత్రి గారికి మనం తెలియగలం. ప్రధానమంత్రి గారు మనకి తెలియటం వేరు, ప్రధానమంత్రి గారికి నువ్వు తెలియటం వేరు. సో కానిస్టేబుల్కైనా మన పరిచయం ఉండాలి. మనం అక్కడికి వెళ్ళి గొప్పలు చెప్పుకోకూడదు. వాడికి మనం తెలిస్తే, ఆయన కానిస్టేబుల్ గారికి మనం తెలిసామనుకోండి, ఇంకా అందరికీ తెలిసినట్టు. కాబట్టి మనము ఎంత పరిచయాలు ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో పనికిరావు. ఇటువంటి సందర్భంలో కొంత ఓర్పుతో, సహనముతో ధనుసు రాశి జాతకులు ఉండాలి. ఇక ఏప్రిల్ 12 పౌర్ణమి తరువాత, చైత్ర పౌర్ణమి తర్వాత ఆర్థికముగా కొంత అప్పులు కూడా చేయాల్సి వస్తుంది. కుటుంబంలో కొన్ని సమస్యలు చెప్పాపెట్టకుండా వస్తాయి. కుమార్తె వివాహ విషయమై చాలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎటువంటి సంబంధం వచ్చినా నిలకడగా నిలవకపోతుంది అని.
కొంతమంది అయితే కుమార్తెకి సంతానం కలగట్లేదు అనే ఆలోచన విపరీతంగా చేస్తూ ఉంటారు. వివాహము, సంతానము ఈ రెండూ కూడా కొంత ధనుస్సు రాశి వారికి దుఃఖానికి కారణమవుతుంది. కాబట్టి స్వజాతకాన్ని అంటే మీ జాతకాలని మీరు పరిశీలన చేయించుకుని తగు పరిహారాలను చేయటం అవశ్యం, తప్పదు. ఎందుకంటే సంవత్సర ప్రారంభము ఇప్పుడు మనం సెట్ చేసుకోకపోతే సంవత్సరం అంతా గతుకుల రోడ్లోనే ప్రయాణం చేయాలి. అలాగే నమ్మకం అనేటువంటిది ప్రధానం. ఊరికూరికనే డబడబా మనం ఏదో నమ్మకం ఉందండి, మేము అది చేసాం ఇది చేసాం కాదు. ఎవరిదో ఒక గురువుని మీరు ఆశ్రయించి ఉంటే ఆ గురువు సాన్నిధ్యానికే వెళ్ళి ఆ గురువు గారు చెప్పిన విధంగానే మనము ఆరాధన అనుష్ఠానము చేయటం ఉత్తమం. క్షేత్ర దర్శనాల ద్వారా సత్ఫలితాలని పొందగలుగుతారు. పౌర్ణమి తర్వాత విదేశాలకు వెళ్ళాలి, పైన చదువు చదువుకోవాలి అనుకున్నటువంటి వారికి ఒక అవకాశం అయితే లభిస్తుంది. అది సద్వినియోగపరుచుకుంటారు లేదో అనేటువంటిది మీ ప్రవర్తనా శైలి మీద ఆధారపడి ఉంటుంది. ప్రజాసేవలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులకి కొన్ని ఇక్కట్లు తప్పు. అలాగే న్యాయ వ్యవస్థతో పోరాడేటువంటి వారికి మాసాంతమునందున కొన్ని ఫలితములు వెల్లడయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ధనుస్సు రాశి జాతకులు ఈ మాసములో భవిష్యత్ కార్యాచరణ గురించి ఎక్కువగా ఆలోచన చేయకండి. వర్తమాన స్థితి గురించి ఆలోచన చేయండి, అంతే తప్ప దీని తర్వాత భవిష్యత్ ఎలా ఉంటుంది, పూర్వం ఎలా ఉందే అని కాదు. వర్తమాన స్థితి గురించి ఆలోచన చేయండి. అలాగే చంద్రబింబాన్ని ప్రతిరోజు కూడా దర్శనం చేయటం ఉత్తమమైనటువంటి ఫలితాలని ధనుసు రాశి వారికి ఇస్తుంది అని నా భావన. ఎందుకంటే మనఃకారకుడు చంద్రుడు ప్రత్యక్షంగా మనకి కనబడుతున్నాడు. చంద్రుణ్ణి దర్శనం చేయటం రోజు కాసేపు మన ఇంటిపైన ఉన్నటువంటి డాబా మీదో లేకపోతే మనం ఉన్నటువంటి ఊళ్ళో ఎక్కడైనా ప్రశాంతమైన వాతావరణానికి వెళితే ఆకాశం కనబడితే చంద్రుడు కనిపిస్తాడు. చంద్ర దర్శనము ఎంతో ప్రశాంతతనిస్తుంది. తద్వారా ఆలోచనలను మెరుగుపరుచుకోవచ్చు. ఇక్కడ చంద్ర ప్రభావం కొంతవరకు ఉన్నప్పటికీ మిగతా గ్రహాలన్నీ కూడా బ్యాన్ చేశాయి కాబట్టి మనోధైర్యం చాలా అవసరం. కొన్ని కొన్ని సందర్భాల యందు ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఆనుకూలముగా అనిపిస్తుంది, కానీ వెంటనే ప్రతికూలత కనిపిస్తుంది.
సమస్యలు ఎక్కువైపోతాయి. ఉద్యోగము లేనటువంటి వారికి చేతి దాకా ఉద్యోగం వచ్చి జారిపోతుంది. అవమానాలు కొన్ని చూడాల్సి వస్తుంది, అపనిందలు కొన్ని పడాల్సి వస్తుంది. కాబట్టి స్థితులు ఏదైతే బాగాలేదో వాటి గురించే మనం మాట్లాడతాం. బాగుంటే చాలా మంచిది, బాగోలేదు కాబట్టి వీటి గురించి చెప్తున్నాం. ఇటువంటి స్థితుల యందు తప్పనిసరిగా నవగ్రహ దర్శనము చేయటము, నవగ్రహ హోమాన్ని చేయటము, పౌర్ణమి రోజున దత్తక్షేత్రాలకు వెళ్ళటము, అన్నదానము చేయటము చాలా సత్ఫలితాలని ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ మాసంలో పొందేటువంటి అవకాశాలు ఉంటాయి ఇవి చేయటం ద్వారా. అలాగే మన జాతకము ఇలా లేదండి, ఇంకొక రకంగా ఉన్నది అని మనకి అభిప్రాయం ఉంటే, గోచారము రీత్యా ఇలా ఉంది కాబట్టి పర్సనల్గా మన జాతకము మనం ఒకసారి చూపించుకుని దానికి తగ్గ పరిహారాన్ని చేసుకోవటం ఉత్తమం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.